మరి బైబిల్ దేవుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయంలో బైబిల్ దేవుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా మదమెక్కి పక్కింటి వాళ్ళతో ఎవరు పడితే ఎవరు దొరికితే వాళ్ళతో వ్యభిచారం చేశారు. దాన్ని చూసి బైబిల్ దేవుడు గుండెలు బాదుకున్నాడు అని ఉంది. మరి దీన్ని ఏమంటారు? మరి నిజంగా బైబిల్ దేవుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు వ్యభిచారం చేశారు, దానికి బైబిల్ దేవుడు చాలా హర్ట్ అయ్యాడు, బాధపడ్డాడనే కదా. దాంట్లో ఎలాంటి మార్పు ఉండకూడదు ఇక మరి. ఓకేనా విజయప్రసాద్ రెడ్డి గారు? తర్వాత ఆకాశం నుండి నక్షత్రాలు భూమి మీద రాలుతాయని మత్తయి సువార్తలో ఉందని నేను చెప్పలేదు అన్నారు. అంటే ఆకాశం నుండి నక్షత్రాలు భూమి మీద రాలుతాయనే విషయం ప్రకటన గ్రంథంలో ఉంది, మత్తయి సువార్తలో లేదు అని ఈయన ఒక విషయాన్ని చెప్పడం చూసి, అయ్యో ఆ మాత్రం నాలెడ్జ్ లేదా మీకు విజయప్రసాద్ రెడ్డి గారు, ఇదిగో ఈ విషయం ఇక్కడ ఉంది అని చెప్పి నేను మత్తయి సువార్తలో చూపించాను. అక్కడంట భూమి మీద అనే పదం లేదంట, కాబట్టి నేను చెప్పింది తప్పు కదా అంటున్నారు. మరి భూమి మీద అనే పదం లేకపోతే ఎక్కడ రాలుతాయో చెప్పాలి. మత్తయి సువార్తలో భూమి మీద.